Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, మొన్న ఈరోజు సతీష్ రెడ్డిపై వార్నింగులు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. రాజకీయంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఒకప్పుడు రాజకీయంలో ఒకే పార్టీలో ఉన్నప్పుడు అరే మామ, అరే బావా అని సంబోధించుకొని బాగా ఆనందంగా మాట్లాడే పరిస్థితి. రాజకీయ పార్టీలు మారితే వార్నింగులపై వార్నింగులు. ఇది ఎవరి విషయంలో జరుగుతూ ఉంది అంటే ముఖ్యంగా వేంపల్లె చెందిన సతీష్ రెడ్డి, మాజీ డిప్యూటీ స్పీకర్ అయినటువంటి సతీష్ రెడ్డి, ఆయనపై ఇటీవల కాలంలో తెలుగుదేశం నేతలు, పులివెందుల నేతలు విరుచుకుపడుతూ ఉన్నారు. ఆయనతో పాటి కడప జిల్లా అధ్యక్షులు అయినటువంటి వాసు శ్రీనివాసులు రెడ్డి కూడా ఆయనపై సీరియస్ అవుతూ ఉన్నాడు. ఆయన కూడా వార్నింగ్ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. ఇది ఈ విధమైన పరిస్థితులు పులివెందుల రాజకీయంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఇటీవల కాలంలో ముఖ్యంగా సతీష్ రెడ్డి విరుచుకుపడుతూ ఉన్నాడు. ఎవరి మీద అంటే మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు మీద, అటు తర్వాత మంత్రి అయినటువంటి లోకేష్ మీద. తండ్రి కొడుకులపై మీడియా సమావేశాలలో విరుచుకుపడడం రివాజుగా మారింది. ఎందుకో సతీష్ రెడ్డి వైకాపా పార్టీలో చేరినప్పటి నుంచి తండ్రి కొడుకులపై ఈర్ష్య పెంచుకున్నట్లు ఉందో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిపై మార్కు కొట్టాలని ఉందో తెలియదు. కానీ ఆయనకు గత చరిత్ర తెలియదా? ఆయన గత చరిత్ర ఏ విధంగా, ఫ్యాక్షన్ చరిత్ర ఏ విధంగా ఉండింది? సతీష్ రెడ్డి కూడా వైఎస్ కుటుంబీకులతో ఎన్నో విధాలుగా అగసాట్లు పడినోడే కదా, కేసులు కూడా తిరిగినోడే కదా, జైలు కూడా వెళ్ళినోడే కదా. ఇప్పుడు ఏదో సతీష్ రెడ్డి చంద్రబాబు నాయుడును, అటు తర్వాత లోకేష్ రెడ్డిని, లోకేష్ని, చంద్రబాబు నాయుడును అటు తర్వాత లోకేష్ని విపరీతంగా ఎందుకు విమర్శిస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. ఇది ఇలా జరిగితే బాగుండదు అని హెచ్చరికలు జారీ చేశారు. ఎప్పుడు గతంలోనే ఎవరు ఎమ్మెల్సీ అయినటువంటి గత వారంలో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మీడియా సమావేశంలో సతీష్ రెడ్డిని హెచ్చరించాడు. బాబును కానీ అటు తర్వాత లోకేష్ను కానీ మీరు విమర్శిస్తే చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కూడా సతీష్ రెడ్డిని హెచ్చరించారు. ఈరోజు చూస్తే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ముఖ్యంగా పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి కూడా విరుచుకుపడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు మీద, ఆ తర్వాత లోకేష్ మీద. మీరు అవాకులు చవాకులు పేలితే బాగుండదు. ఇంతకాలం ఏదో మేము ఓపిక పట్టాం, ఇక ఓపిక పట్టాం, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని హెచ్చరికలు జారీ చేసి వార్నింగ్ ఇచ్చే విషయంలో దూకుడును పెంచినట్లు ఉంది బీటెక్ రవి. ఆ తర్వాత జిల్లా అధ్యక్షులు కూడా ఇదే అంశాన్ని లేవనెత్తి సతీష్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేశారు. ఏది ఏమైనప్పటికీ రాజకీయం అనేది ఏ విధంగా ఉంటుందో అర్థం అయింది కదా. ఒకానొక సమయంలో ఒకే పార్టీలో ఉన్నప్పుడు బావా మామ అన్న, ఇప్పుడు లేదు. హెచ్చరికలు, వార్నింగులు అది పులివెందుల్లో హోరెత్తుతూ ఉన్నాయి. మొన్న ఏమో రాంగోపాల్ రెడ్డి, ఈరోజు ఏమో బీటెక్ రవి శ్రీనివాసులు. ఈ విధంగా విరుచుకుపడడం, సతీష్ రెడ్డి పైనే అందరూ విరుచుకుపడడం, సతీష్ రెడ్డిని టార్గెట్ చేయడం, ఇది పులివెందుల్లో రాబోయే పరిస్థితుల్లో ఏ రాజకీయానికి దారి తీస్తుందో వేచి చూడాల్సిన అంశం అన్నదే ఈ చిన్న వీడియో.